Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోస్ త్వరగా మీ దాకా వస్తాయి. సో చాలామంది లైవ్ మిస్ అవుతున్నారు, లైవ్కి రావట్లేదు. లైవ్లో ఏంటంటే ఫ్రీ క్వశ్చన్స్ కూడా ఉంటాయి, అలాగే పెయిడ్ క్వశ్చన్స్ కూడా ఉంటాయి. జనరల్ రీడింగ్ కూడా లైవ్లో ఇస్తున్నాం. సో మీరు జనరల్ రీడింగ్ అయినా వినొచ్చు, లేదు ఒక కార్డ్ని సెలెక్ట్ చేసుకునైనా మీరు మీకు వచ్చే మెసేజ్ తెలుసుకోవచ్చు, పెయిడ్ రీడింగ్ అయినా తీసుకోవచ్చు. సో జనరల్ ఉంది, ఫ్రీ ఉంది, పెయిడ్ ఉంది. సో లైవ్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు నోటిఫికేషన్ ఒకసారి చెక్ చేసుకోండి, చెక్ చేసుకొని జాయిన్ అవ్వండి, ఓకేనా? ఇంకా ఎవరికైనా ఏదైనా పర్సనల్ డీటెయిల్స్ కావాలి, పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే అక్కడ వీడియోలో నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో జెన్యున్గా మీకు ఏది ఉంటే అదే తెలుసుకోవాలి, అది మీకు పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా దాన్ని తెలుసుకొని మీరు యాక్సెప్ట్ చేయాలి అనుకుంటే మన దగ్గర రీడింగ్ తీసుకోండి. సో ఏ రీడింగ్ అయినా పర్వాలేదు అనుకుంటే మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు. ఓన్లీ మీకు పాజిటివే కావాలి అనుకుంటే ఎక్కడైనా తీసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ కార్డ్స్ ఏవి వస్తే అవి చెప్పాలి. ఇది జనరల్ రీడింగ్. మీ పొజిషన్ ఏంటి అన్నది దాన్ని బట్టి మీరు ఈ రీడింగ్ మీకు కనెక్ట్ అవుతుందా లేదా అన్నది చూసుకోండి. ఎందుకంటే ఇవాళ నన్ను ఇద్దరు అడిగారు అనమాట. సో అది ఇవాళ పెట్టిన రీడింగో నిన్న పెట్టిన రీడింగో నాకు సరిగ్గా గుర్తులేదు. ఏంటంటే వాళ్ళ పర్సన్ వాళ్ళని చీట్ చేశారు. సో కానీ మీ పర్సన్ ఇస్తున్న మెసేజ్ అనే వీడియో ఇవాళే నిన్ననే అనుకుంటా కదా చేసింది. సో ఆ వీడియో మాకు అలాగే ఆలోచిస్తున్నారా అని చెప్పేసి అడిగారు అనమాట. అంటే మీ ప్రాబ్లం ఏంటి అన్నదాన్ని బట్టి మీ వీడియో చూడాలి. ఎందుకంటే అన్ని వీడియోస్ అందరికీ కనెక్ట్ అవ్వవు. కొన్ని వీడియోస్ మీకు కనెక్ట్ అవుతాయి, ఇంకా కొన్ని వీడియోస్ వేరే వాళ్ళకి కనెక్ట్ అవుతాయి. ఎందుకంటే అందరి ఎనర్జీస్ ఉంటాయి కదా, సో అందరికీ ఒకేసారి కనెక్ట్ అవ్వవు. ఒక్కొక్కసారి కొంతమంది కొంతమంది కనెక్ట్ అవుతాయి. అట్లా ఇప్పుడు మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అని తెలుసుకోవాలంటే నేను దానికి కూడా వీడియోస్ చేస్తున్నా కదా. సో మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, ఎలాంటి కర్మను ఫేస్ చేస్తున్నారు, ఇట్లాంటి రీడింగ్స్ చేస్తున్నా కదా. సో మీరు అవి చూడాలి. లేదు మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు ఉన్నాయి, సో మళ్ళీ మీరు కలుస్తామని హోప్ ఉన్న వాళ్ళు కొన్ని వీడియోస్ చూడాలి. మ్యారేజ్ కోసం రీయూనియన్ కోసం వెయిట్ చేసే వాళ్ళు కొన్ని వీడియోస్ చూడాలి. థర్డ్ పార్టీ కోసం వెయిట్ చేసే వాళ్ళు కొన్ని వీడియోస్ చూడాలి. మీ మధ్య డిస్టెన్స్ ఎంత, మీ మధ్య జరిగిన ప్రాబ్లం ఏంది, దాన్ని బట్టి మీకు ఏ వీడియో మ్యాచ్ అవుతుంది అన్న దాన్ని బట్టి మీరు కనెక్ట్ చేసుకోండి, ఓకేనా?
ఎందుకంటే మీరు ఏది కనెక్ట్ చేసుకోవాలి కొంతమంది అర్థం కాక ఉన్నారు. సో నన్ను అడిగారు ఇవాళ, అందుకనే నేను చెప్తున్నా. మీరు అట్లా మీరు అన్ని వీడియోస్ చూడొచ్చు, పాజిటివ్ రీడింగ్ని కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే అందులో మీకు పాయింట్స్ కనెక్ట్ కాకపోవచ్చు. మీకు ఏదైతే కనెక్ట్ అవుతుందో నేను ఇక్కడ థంబ్నెయిల్ పెడతాను కదా, సో దాన్ని బట్టి మీరు ఈ వీడియో ఓపెన్ చేయండి. అట్లా కాదు మేము ఏ వీడియో అయినా చూస్తాము, పాజిటివ్ రీడింగ్ని కూడా క్లెయిమ్ చేసుకుంటాము అంటే మీరు ఏ వీడియో అయినా చూసుకోవచ్చు. మీకు కనెక్ట్ అవ్వడం కోసం నేను చెప్తున్నాను. సో మీకు కనెక్ట్ అవ్వాలి అంటే ఆ పని చేయండి. లేదు మీరు పాజిటివ్ రీడింగ్ని క్లెయిమ్ చేసుకుంటామంటే ఏ వీడియో అయినా మీరు చూడొచ్చు. సో జస్ట్ ఎంటర్టైన్మెంట్గా కూడా మీరు వీడియో చూడొచ్చు. ఇవాళ రీడింగ్ ఏంటంటే అదే చేస్తున్నా. మిమ్మల్ని చీట్ చేసిన చాలామంది మోసపోతున్నారబ్బా. ఒక్కొక్కరు మోసపోతున్న విధానం చూస్తుంటే నా మైండ్ బ్లాక్ అయిపోతుంది. అట్లా మోసపోతున్నారు. ఇంతకు మించి నేను పర్సనల్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే నాకు 2 డేస్ నుండి భారీ మొత్తంలో ఒకరిని నమ్మి మోసపోయిన రీడింగ్స్ అయితే చేస్తున్నాను. నాకే భయం వేస్తుంది, అరే ఇంత ఇంత అమౌంట్ ఎలా ఒకరిని నమ్మి మోసపోతున్నారు అనేసి. సో రిలేషన్ పరంగా, మనీ పరంగా ఇలా మోసపోతున్నారేంట్రా బాబు అనిపిస్తుంది నాకైతే. చాలా బాధ కూడా వేస్తుంది 2 డేస్ నుండి ఇట్లాంటివన్నీ చూసి. సో నేను వాళ్ళ కోసమే రీడింగ్ చేయదలుచుకున్నాను. వాళ్ళు ఇంకా క్లారిటీగా చూడాలి, వాళ్ళ గురించి ఇంకా క్లారిటీగా తెలుసుకోవాలి అనేసి. సో ఇది ఎవరికైతే వర్తిస్తుందో వాళ్ళు తీసుకోండి, ఎవరికైతే అవసరమో వాళ్ళు తీసుకోండి, ఓకేనా? మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తులు ఎవరైనా కానివ్వండి, మనీ పరంగా, రిలేషన్ పరంగా ఎవరైనా కానివ్వండి, మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తులు ఎలాంటి కర్మను ఫేస్ చేస్తున్నారు, చేస్తారు అన్నది వాళ్ళ మన రీడింగ్. సో ఎవరైనా చూడొచ్చు, టైమ్లెస్ రీడింగ్, ఎప్పుడైనా చూడొచ్చు. Gratitude, gratitude universe, gratitude, gratitude angels, bless me Shivayya, ఓం నమః శివాయ. మిమ్మల్ని చీట్ చేసిన వ్యక్తులు ఎలాంటి కర్మని ఫేస్ చేస్తారు? ఇక్కడ రెండు రిలేషన్స్ కనిపిస్తున్నాయి చూసారా? ఒకటి అర్ధనారీశ్వరుడు, ఇంకోటి వచ్చేసి ఇక్కడ వచ్చేసి అర్ధనారీశ్వరుడు ఉన్నారు, ఇక్కడ వచ్చేసి రాధాకృష్ణులు ఉన్నారు. చూసారా? అంటే రెండు రిలేషన్స్ మీ లైఫ్లో ఉన్నాయి. సో మీ పర్సనల్ లైఫ్లో రెండు రిలేషన్స్ ఉన్నాయి. చాలా ప్రేమగా ఉన్నారు, ఒకరికొకరు అనుకున్నారు. ఇంకా మీరు ఎలా అంటే ఇంకా మీ ప్రాణం అవతల వ్యక్తులు, అవతల వ్యక్తుల ప్రాణం మీరు అన్నట్టుగా సాగింది మరి మీ రిలేషన్. అంత ప్రేమను కురిపించుకున్నారు. సో అంత హ్యాపీనెస్ని ఇది చేసుకున్నారు, అంత ఇది ఉన్నారు. ఇంకా ఏంటంటే ఇంకా మీరు మెయిన్ ఫర్ ఈచ్ అదర్. ఇంకా మీరు అనుకున్నారు ఇంకా మీరిద్దరూ మ్యారేజ్ చేసుకుంటారు. సో మ్యారేజ్ చేసుకోకపోయినా కూడా లైఫ్ లాంగ్ మీరు హ్యాపీగా ఉంటారు, ఇంకా మిమ్మల్ని విడగొట్టే వాళ్ళే ఈ ప్రపంచంలో లేరు అన్నట్టు ఎక్కువగా మీరు ప్రాణం పెట్టేసుకున్నారు. సో ప్రాణం పెట్టేసుకున్నారు. కాకపోతే ఏంటంటే వీళ్ళు మిమ్మల్ని చీట్ చేయడము. సో మీరు ఇక్కడ ప్రాణం పెంచుకున్నారు, మీ పర్సన్ ఇంకొక చోట ప్రాణం పెంచుకున్నారు. మీరు ఈ వ్యక్తి కోసం అన్నీ చేశారు, ఈ వ్యక్తి వేరే వాళ్ళ కోసం అన్నీ చేశారు. మీకు ఈ వ్యక్తి కావాలి, మీ పర్సన్కి ఇంకొక వ్యక్తి కావాలి. కానీ మీ ముందర కూడా నటించేవాళ్ళు, మీ ముందర కూడా ప్రేమగా ఉండేవాళ్ళు. సో మీరేమనుకున్నారంటే అదంతా నిజమే అనుకున్నారు. కానీ మీతో ఉంటూనే, మీతో చేస్తూనే ఇక్కడ ఇంకొక వ్యక్తితో రొమాన్స్, ఇంకొక వ్యక్తితో గడపడం, సో ఇట్లా చేస్తూ వచ్చారనమాట. మీకు తెలియకుండా ఆ వ్యక్తి, ఆ వ్యక్తికి తెలియకుండా మీతో ఇట్లా ఇద్దరితో ఇదయ్యారు. సో తర్వాత ఏంటంటే మీరు ఎక్కువ ఇంకా ఈ వ్యక్తి మీరు ఇంకా కలిసిపోవాలనేసి మీరు ఎక్కువ ఆలోచించుకునేది, ఎప్పుడు కూడా ఇంకా ఆ వ్యక్తి గురించి ఆలోచన, ఆ వ్యక్తి కోసమే అన్నీ చేయడం, ఆ వ్యక్తి కోసమే అన్నీ చెప్పడం, ఇట్లా ఇంకా మీరు ఆ వ్యక్తి గురించి పూర్తి ఇంకా లైఫ్ మీరు కోరుకుంటున్నారు, అదే మేనిఫెస్ట్ చేస్తున్నారు. మేమిద్దరం ఎప్పుడు కలిసి ఉండాలి, ఇలాగే హ్యాపీగా ఉండాలి, ఇలాగే మా రిలేషన్ ముందుకు వెళ్ళాలి, ఇట్లా మీరు చాలా మీ మనసులో ఇంకా అనుకుంటూ ఉన్నారు. ఇంకా చూద్దాం ఇంకా కొన్ని కార్డ్స్ తీసి. ఓన్లీ అవి మేజర్ కార్డ్సే కాబట్టి అంతవరకే మనం చెప్పొచ్చు. చూసారా, ఇక్కడ కూడా థర్డ్ పార్టీ కనిపిస్తుంది. బాగున్న మీ ఇద్దరు రిలేషన్లో ఒక థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది, కానీ మీకు తెలియకుండా ఇక్కడ చీటింగ్ జరిగింది. మీరు ఈ వ్యక్తికి ఎంత నమ్మారో, ఎంత పెట్టారో, సో ఎంత మనీ ఇచ్చారు, ఎంత గోల్డ్ ఇచ్చారు, ఎన్ని డ్రెస్సులు ఇచ్చారు, సో ఆ వ్యక్తికి ఏం కావాలంటే అవన్నీ కూడా ఏది లోటు లేకుండా మీరు ఇది చేసుకున్నారు అని నమ్మారు, మీరు బాగా నమ్మారు మీరు. సో మీ పెద్దవాళ్ళకి తెలుసు, వాళ్ళ పెద్దవాళ్ళకి తెలుసు, మీ స్టోరీ గురించి తెలుసు, అన్నీ తెలుసు.
కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళు చాలా వరకు ఇక్కడ మిమ్మల్ని నమ్మించి ట్రాప్ చేసి మిమ్మల్ని చీట్ చేస్తూ మీ వెనకల చాలా స్టోరీ నడిపారు. మిమ్మల్ని వాళ్ళ అందంతో, వాళ్ళ మనీ, అంటే వాళ్ళ మనీతో కాదు, సో వాళ్ళ అందంతో, వాళ్ళ ప్రేమతో మిమ్మల్ని అట్రాక్ట్ చేశారు. చెప్పాలంటే ఒక అదేందో ఒక మ్యాజిక్ లాంటిది అనొచ్చు. లేకపోతే మీరు ఇంతలా ఎలా మోసపోతారు చెప్పండి? ఏదో మిమ్మల్ని ఒక భ్రమలో పెట్టారు ఈ వ్యక్తులు, మీ పర్సన్ మిమ్మల్ని ఒక భ్రమలో పెట్టారు కాబట్టి మీరు మోసపోయారు. లేకపోతే మీరు ఈ వ్యక్తి దగ్గర ఇంత దారుణంగా మోసపోయారంటే అసలు ఇది మోసపోవడానికి అవ్వదు. నాకు తెలిసినంత వరకు అయితే ఇక్కడ ఈ వ్యక్తితో మీరు అంత ఈజీగా మోసపోరు. ఈ వ్యక్తి మిమ్మల్ని ఏదో భ్రమలో పెట్టారు. సో ఏదో భ్రమలో పెట్టారు. మీ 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 ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తెలుసు మీరు ఆ వ్యక్తికి మనీ ఇచ్చారనేసి. సో ఇట్లా వాళ్ళ ఫ్యామిలీ అయినా తెలిసి ఉండొచ్చు, మీ ఫ్యామిలీలో అయినా తెలిసి ఉండొచ్చు. అట్లా మీకు తెలియకుండా మీతో బాగుంటూనే, మీతో ఇది చేస్తూనే ఇంకా అవతల వ్యక్తులతో కూడా బాగుండడము, బయటికి వెళ్ళడము, కలవడము, రొమాన్స్ చేయడము, ఇక్కడ మిమ్మల్ని చీట్ చేయడము, మీరు అడిగితే మీకు ఏదో ఒక రీజన్ చెప్పడము, ఇట్లాంటివి చేస్తూ వచ్చారనమాట. సో ఇట్లాంటివి బాగా చెప్తూ వచ్చారు, చేస్తూ వచ్చారు. ఇంకా మీకేంటంటే మీ వెనక జరిగేది మీరు చాలా వరకు కనిపెట్టలేకపోయారు. మీ వెనకలు ఏం జరుగుతుందన్నది చాలా వరకు కనిపెట్టలేకపోయారు మీరు. ఏంటంటే ఎండ్ ఆఫ్ the day మీరు కోరుకున్నది అయితే జరగలేదు. మీరు కోరుకున్నది అయితే జరగలేదు, మీరు కోరుకోనిది జరిగింది. మీరు కోరుకున్నారు ఈ వ్యక్తితో మీ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని మీరు విష్ చేసుకున్నారు. కానీ మీ పర్సన్ కోరుకున్నారు మిమ్మల్ని చీట్ చేయాలని. సో మీరు ఓడిపోయారు, ఆ వ్యక్తి గెలిచారు, అలా ఉందన్నమాట. సో కానీ ఈ వ్యక్తితో మీ రిలేషన్ చాలా ముందుకైతే వెళ్ళింది. ఈ వ్యక్తితో మీకు ఫిజికల్ రిలేషన్ ఉండే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. వీళ్ళు ఏంటంటే మీతో ప్రేమ ఉండడం పైకి నటిస్తే ఓన్లీ మీతో అవసరాలకు, వాళ్ళ రిలేషన్ కోసము, లేకపోతే మనీ కోసము మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు. వాళ్ళ అవసరాల కోసం కానివ్వండి, వాళ్ళ ఇది కోసం కానివ్వండి, వాళ్ళ కోరికల కోసం కానివ్వండి, మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు. మన పర్సన్ని చీట్ చేసిన వ్యక్తులు ఎలాంటి కర్మను అనుభవిస్తారు? మన వ్యూవర్స్ని చీట్ చేసిన వ్యక్తులు ఎలాంటి కర్మను అనుభవిస్తారు?
సో వాళ్ళ లైఫ్లో రెండు ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఒకటి ఫ్యామిలీ పరంగా కూడా వస్తాయి. చాలా అంటే చాలా నెగిటివిటీని అయితే ఫేస్ చేస్తారు. సో ఆ వ్యక్తి అనుకున్న పనులు అనుకున్నట్టు అవ్వవు. వీళ్ళని ఫ్యామిలీ మెంబర్స్ కూడా చీ కొడతారు. ఫ్యామిలీ మెంబర్స్ ఇటు చీ కొడతారు, అటు ఏ వ్యక్తిని అయితే నమ్మి వెళ్ళారో అది థర్డ్ పార్టీ అవ్వచ్చు, లేకపోతే ఇంకెవరైనా అవ్వచ్చు. కాకపోతే ఏంటనంటే కొంతమందికి ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉండే ఛాన్స్ ఉంది, కానీ అందరికీ అని కాదు. జస్ట్ ఒక 10% ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ అంతే. సో ఎవరినైతే నమ్మి వెళ్ళారో వాళ్ళకి వాళ్ళ లైఫ్లో వాళ్ళ దగ్గర మీ పర్సన్ ఉన్నప్పుడు రెండు ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో ఆ వ్యక్తులు ఏంటంటే మీ పర్సనా లేకపోతే వాళ్ళ స్వార్థమా అనుకుంటే మీ పర్సన్ని మోసం చేసి ఆ థర్డ్ పార్టీ వెళ్ళడానికి కూడా వెనుకాడరు. సో ఆ థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ మాట కూడా చాలా బాగా వింటారు. కొద్ది రోజులు మీ పర్సన్తో బాగుండి మీ పర్సన్ని చీట్ చేసి కూడా వాళ్ళ ఫ్యామిలీ కోసం వెళ్ళిపోవచ్చు, వాళ్ళ ఫ్యామిలీ చెప్పిన మాట వినొచ్చు. సో మీ థర్డ్ పార్టీ మీ పర్సన్ని దూరం చేసుకోవచ్చు. కానీ రెండు ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. కొన్ని కొన్ని విషయాల్లో మీ పర్సన్ని కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళ ఫ్యామిలీ కూడా దూరం పెడుతుంది. సో ఫ్యామిలీ లేక, ఇటు వాళ్ళు వెళ్ళిన థర్డ్ పార్టీ లేక, రెండు విధాలా లేక అన్ని విధాలా కూడా ఇక్కడ అనుభవిస్తారు. హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఫ్యూచర్లో బాగా వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇంకా ఈ వ్యక్తిని కూడా చాలామంది చీట్ చేస్తారు. వీళ్ళ లైఫ్లో కూడా చాలా వరకు ఇక్కడ గొడవలు అయితే ఫేస్ చేస్తారు. ఇంకా అయినా కూడా అంత జరిగినా కూడా వీళ్ళ ఒంట్లో గర్వము, ఒక రకమైన ఈగో ఏమాత్రము తగ్గదు. ఏం జరిగినా కూడా వీళ్ళేంటంటే వీళ్ళలో ఉన్న ఆ ఈగోయిస్ట్ పోరు, వీళ్ళలో ఉన్న ఆ గర్వము, ఆ అహంకారము ఏమాత్రం కూడా తగ్గదు. అయినా కూడా మాదే పై చేయి అంటారు, కింద పడ్డా మాదే పై చేయి అంటారు. సో అట్లాంటి టైప్ ఆఫ్ వ్యక్తులు వీళ్ళు. చాలా నెగిటివిటీని అయితే ఫేస్ చేస్తారు, కానీ ఇప్పుడు కాదు, ఫ్యూచర్లో. ఏంటంటే ఇక్కడ చెప్పాను కదా, సో ఫ్యామిలీ దూరం పెడుతుంది, నమ్మి వెళ్ళిన థర్డ్ పార్టీ దూరం పెడతారు. ఇంకా వచ్చేసి కెరియర్ పరంగా డౌన్ అవుతుంది. ఈ వ్యక్తి ఎక్కడికి వెళ్ళి ఎవరితో మాట్లాడినా కూడా అందరూ ఈ వ్యక్తిని చీ కొడతారు తప్ప దగ్గరికి ఎవ్వరూ చేర్చరు. ఎవరు చూసినా చీ కొడతారు, ఎవరు ఈ వ్యక్తుల్ని దగ్గరికి చేర్చరు. అట్లీస్ట్ ఫ్యామిలీ కూడా దగ్గరికి చేర్చరు. థర్డ్ పార్టీని నమ్మి వెళ్ళారు కదా, అక్కడికే వెళ్ళండి అని చెప్తారు. సో బ్రతకాలా చావాలా అన్న స్టేజ్కి అయితే ఈ వ్యక్తి అయితే ముందుకు వెళ్తారు. సో అట్లాంటి పరిస్థితి అయితే వస్తుంది. బ్రతకా చావా అన్న స్టేజ్ కూడా వెళ్ళిపోతారు. ఎందుకంటే జెన్యున్గా ఉన్న వాళ్ళని వదిలేసి ఎవరైతే చీట్ చేస్తారో బాగా వాళ్ళ చేతుల్లో వెళ్ళి ఇరుక్కుపోయారు. సో ఇరుక్కుపోయి వెళ్ళారు, ఇరుక్కుపోయారు. పోను పోను తెలుస్తుంది. బహుశా ఇక్కడ టైం అయితే పడుతుంది, కానీ చెప్పా కదా కొంచెం టైం అయితే పడుతుంది. అప్పటి వరకు వెయిట్ చేయాలి, అంత ఈజీగా ఇది కాదు. సో తర్వాత మీ గురించి ఆలోచిస్తారు. ఎందుకంటే అంతా మోసపోయి దివాలా తీసిన తర్వాత ఇంకేముంటుంది చెప్పండి. ఇక్కడ చూడండి, ఫ్యామిలీ చీ కొడతారు, థర్డ్ పార్టీ చీ కొడతారు, కెరియర్ పోతుంది. ఈ వ్యక్తి లైఫ్లో అందరు చీట్ చేసే వాళ్ళే వస్తారు. ఎక్కడికి వెళ్ళినా అయ్యో పాపం అనే వాళ్ళు ఉండరు. ఎటు చూసినా ఏ ఇది ఉండదు. అయినా అహంకారం తగ్గుతుందా అంటే తగ్గదు. ఎవరితోనైనా వెళ్ళి మాట్లాడినా కూడా మీరు గర్వం చూపిస్తారు, అహంకారం చూపిస్తారు. సరే, ఎవరైనా మ్యారేజ్ అయిన వాళ్ళు ఉంటారు కదా, ఫ్యామిలీని ఎందుకు విడగొట్టుకోవాలి, చూద్దాము, ఒక ప్రయత్నం చేద్దామని మీరు ఎటైనా వెళ్ళి మాట్లాడినా కూడా కొంచెము గర్వం చూపిస్తారనమాట. ఏమాత్రం కూడా తగ్గరు, ఏమాత్రం తగ్గరు. సో మీకు చేసిన మోసానికి ఖచ్చితంగా ఇక్కడ 100% కర్మను అన్నది ఫేస్ చేస్తారు. అది అన్ని విధాలుగా కూడా ఈ వ్యక్తి లైఫ్లో మంచి స్నేహితులు రారు, మంచి పార్ట్నర్స్ రారు. వెనకాల ముందర బాగానే ఉంటారు, వెనకాల అందరూ గోతులు తీస్తారు. వీళ్ళని చూస్తే అందరూ చీ అనడం తప్ప మంచి అనే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. సో ఇంకా రెండు ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. అది ఫ్యామిలీ పరంగా అవ్వచ్చు, పర్సనల్ పరంగా అవ్వచ్చు. ఈ థర్డ్ పార్టీ అయితే వాళ్ళ ఫ్యామిలీ కోసం ఏదైనా చేస్తారు. సో మీ పర్సన్ని వదిలి వెళ్ళడానికి కూడా వెనకాడరు. బ్రతకా చావన్న స్టేజ్కి అయితే మీ పర్సన్ వచ్చేస్తారు. సో మనం లక్కీ డాల్స్తో కూడా చెక్ చేద్దామా? డాల్స్తో కూడా చెక్ చేద్దాము, నిజంగానే మీ పర్సన్ కర్మని ఫేస్ చేస్తారా అనేసి. ఓకేనా? ఎందుకంటే మీకు కూడా డబల్ క్లారిటీ అన్నది వస్తుంది కదా, కొంచెం ప్రశాంతంగా ఉంటారనమాట. లక్కీ డాల్స్ ఆన్సర్ ఇవ్వడానికి రెడీయా? Study study study. మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ని మోసం చేసిన వ్యక్తులు త్వరలోనే కర్మని ఫేస్ చేస్తారా? త్వరలోనే కర్మని ఫేస్ చేస్తారు అంటే లెఫ్ట్కి వెళ్ళండి, చెయ్యరు అంటే రైట్కి వెళ్ళండి.
మన వ్యూవర్స్ని, సబ్స్క్రైబర్స్ని మోసం చేసిన వ్యక్తులు జీవితంలో కర్మని ఫేస్ చేస్తారా? చేస్తారు అంటే ఎడం వైపుకి వెళ్ళండి, చెయ్యరు అంటే కుడివైపుకి వెళ్ళండి. మన వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ని మోసం చేసిన వ్యక్తులు కర్మని ఫేస్ చేస్తారా? చేస్తారు అంటే ఎడం వైపుకి వెళ్ళండి, చెయ్యరు అంటే కుడివైపుకి వెళ్ళండి. కర్మని ఫేస్ చేస్తారు అంటే ఎడం వైపుకి వెళ్ళండి, చెయ్యరు అంటే కుడివైపుకి వెళ్ళండి. చేస్తారు అంటే ఎడం వైపుకి వెళ్ళండి. మన వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ని మోసం చేసిన వ్యక్తులు కర్మని ఫేస్ చేస్తారు అంటే ఎడం వైపుకి వెళ్ళండి, చెయ్యరు అంటే కుడివైపుకి వెళ్ళండి. చేస్తారు అంటే పూర్తిగా వెళ్ళండి. ఇంకా పూర్తిగా వెళ్ళండి కర్మని ఫేస్ చేస్తారు అంటే. సో కర్మని ఫేస్ చేస్తారు, కానీ కొంచెం ఓపికతో వెయిట్ చేయాలి, టైం అయితే పడుతుంది. అందుకే కొంచెం కొంచెం తిరుగుతుంది, ఎందుకంటే ఇప్పుడే కాదు, కొంచెం టైం పడుతుంది అన్నదానికి దాని మీనింగ్ అనమాట. సో కొంచెం కొంచెం వెళ్ళింది కదా, సో ఉన్న పలంగా కర్మని ఫేస్ చేయాలంటే ఫేస్ చెయ్యరు, కాకపోతే ఏంటంటే కొంచెం టైం పడుతుంది, అంతవరకు వెయిట్ చేయాలి, నిదానంగా అనుభవిస్తారు అని చెప్తుంది. టైం పడుతుందా లక్కీ డాల్స్? మన వ్యూవర్స్ని మోసం చేసిన వ్యక్తులు కర్మని ఫేస్ చేయాలంటే టైం పడుతుందా? పడుతుంది అంటే కుడివైపుకి వెళ్ళండి. చూసారా, ఇప్పుడు చూడండి ఫాస్ట్గా తిరుగుతున్నాయి చూడండి. సో ఖచ్చితంగా ఫేస్ చేస్తారు, కానీ టైం పడుతుంది. లక్కీ డాల్స్తో క్వశ్చన్ రీడింగ్ 100% అన్నది ఉంటుంది, అందులో ఎటువంటి డౌటు ఉండదన్నమాట. మీరు డౌట్ పడాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే నేను డైలీ ఏం జరుగుతుందని అందులోనే చూసుకుంటాను, అందులో చూసుకుని నేను డే స్టార్ట్ చేస్తాను అనమాట. సో మీరు కావాలంటే లక్కీ డాల్స్తో కూడా మీరు క్వశ్చన్స్ అడగచ్చు, ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలి అంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి.
మీకు డీటెయిల్స్ వస్తాయి. కొన్ని డీటెయిల్స్ మన దగ్గర ఏవేవి అవైలబుల్లో ఉంటాయో వీడియో కింద మెన్షన్ చేశాను. సో వెళ్ళి డీటెయిల్స్ మీరు చెక్ చేస్తారంటే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఓకేనా? కాల్స్ చేయకండి, మెసేజ్ చేయండి, తొందరగా మీకు రిప్లై వస్తుంది. సో ఆల్రెడీ పే చేసి వెయిట్ చేస్తున్న వాళ్ళు కొంచెం వెయిట్ చేయండి, పూర్తి చేస్తాను. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. తప్పకుండా ఈ వీడియో పైన ఒక మంచి కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటా. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.